ఆసెట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో 2, 7 ర్యాంకులు సాధించిన అమలాపురం పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల విద్యార్థిని కేసనకుర్తి సత్యవాణి, అలాగే రాయుడు ప్రజ్ఞలను ఆ కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించింది. స్టాటిస్టిక్స్ విభాగంలో ఉత్తమ ర్యాంక్ సాధించిన సత్యవాణి ఈ ప్రాంతానికి గుర్తింపు తెచ్చిందని కళాశాల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ నరసింహరావు పేర్కొన్నారు. అలాగే ఇదే కళాశాలలో డిగ్రీ చదువుతున్న ఎస్ అయ్యప్ప సిరీస్కు 27, గౌతమ్కు 64వ ర్యాంకులు వచ్చాయని కళాశాల ప్రిన్సిపాల్ కె మనోహర్ తెలిపారు. ఈ విజేతలను కళాశాల ఏవో కరాటం ప్రవీణ్, అధ్యాపకులు శ్రావణ్ దిలీప్, డాక్టర్ హేమ విజేత, సౌందర్య, యాలంగి వరప్రసాద్, జాన్పాల్ తదితరులు అభినందించారు.
Good morning all of you. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేసినటువంటి ఏపీపీజీ సెట్ 2024 ఫలితాల్లో మా శ్రీ వెంకటేశ్వర Degree College of Arts and Science విద్యార్థులు స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది. దీంట్లో K Satyavani state second rank, are Pragna state seventh rank, yes Sharma state 27th rank, A Ganesh state 64th rank సాధించడం జరిగింది. వీరికి.